భారతదేశ వ్యాప్తంగా నిర్వహిస్తున్న పోలీస్ అమరవీరుల సంస్మరణ దినం రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా గుంటూరు నగరంలోని పోలీస్ స్థూపం వద్ద జిల్లా పోలీసు అధికారులు సిబ్బంది అమరవీరుల కుటుంబ సభ్యులు మరియు దేశభక్తులతో కలిసి గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా ఎస్పీ అమరవీరుల స్మారక స్థూపం వద్ద పుష్పగుచ్చం సమర్పించి మాట్లాడారు సమాజ రక్షణ ప్రజాశ్రేయస్సు మరియు దేశ భద్రత కోసం ప్రాణ త్యాగం చేసిన పోలీస్ అమరవీరుల విరోచిత త్యాగాలు మనం ఎప్పటికీ మరవలేమని అన్నారు అక్టోబర్ ఈరోజు అమర్వీరుల సంస్మరణ దినోత్సవం మనం ప్రతి సంవత్సరం సెలబ్రేట్ చేస్తూ ఉంటాము ఈసారి కూడా చాలా ఘనంగా మన జిల్లాలో డీజీపీ ఆఫీస్లో సెలబ్రేట్ చేయడం జరిగింది సో ఎవరైతే పోలీసు ఆఫీసర్స్ పోలీస్ మెన్ ఎవరైతే విధి నిర్వహణలో వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు వాళ్ళ ప్రాణాలని అర్పించారు వాళ్ళందరినీ మనం ఈరోజు గుర్తించి వాళ్ళను వాళ్ళకి మనం నివాళులు అర్పిస్తూ ఉంటాము సో ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది అదేవిధంగా ఎవరైతే వాళ్ళ కుటుంబ కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళని కూడా పిలిపించి మనం మనం థ్యాంక్స్ చెప్తుంటాము వాళ్ళకి మనము నివాళి అర్పిస్తూ ఉంటాము సో అదేవిధంగా ఈరోజు పోలీసు వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ సొసైటీ కోసం చాలా కష్టపడి పని చేస్తున్నారు దాంట్లో వాళ్ళ చేసిన కృషి వాళ్ళు చేస్తున్న హార్డ్ వర్క్ అదేవిధంగా వాళ్ళ కుటుంబాలు చేస్తున్న సాక్రిఫైజెస్ కూడా దానికి వాళ్ళు చేస్తేనే ఇవన్నీ పోలీస్ ఆఫీసర్స్ మెన్ అందరూ చేయగలుగుతారు సో వాళ్ళందరికీ కూడా మనం ఈరోజు అందరికీ థ్యాంక్స్ చెప్తుంటాము సో ఎవరైతే కష్టపడి ఈ పోలీస్ ఉద్యోగానికి వచ్చి ట్వంటీ ఫోర్ బై సెవెన్ పని చేసి ఎండ్ అయినా వాన్ అయినా వాళ్ళు చాలా కష్టపడి పని చేస్తుంటారు సో వాళ్ళందరికీ ఈరోజు మనం గుర్తించి వాళ్ళ కుటుంబాలని గుర్తించి అందరికీ మనం నివాళులు అర్పిస్తూ ఉంటాము థ్యాంక్ యూ